ఓం శాంతి. ఈరోజు తేదీ జనవరి 17, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబాను ప్రీతిగా స్మృతి చేస్తూ ఉండండి. సదా శ్రీమతమును అనుసరిస్తూ ఉండండి. చదువుపై పూర్తి గమనముంచండి. అప్పుడు మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు. ప్రశ్న: అతీంద్రియ సుఖము ఏ పిల్లలకు అనుభవము అవుతుంది? జవాబు: 1. ఎవరైతే దేహి అభిమానులుగా ఉంటారో వారికి అతీంద్రియ సుఖము అనుభవం అవుతోంది. దేహి అభిమానిగా అయ్యేందుకు ఎవరితోనైనా మాట్లాడునప్పుడు లేక జ్ఞానము అర్థం చేయించునప్పుడు నేను ఆత్మను సోదర ఆత్మతో మాట్లాడుతున్నాను అని భావించండి. బాయి బాయి దృష్టిని పక్కా చేసుకుంటే దేహి అభిమానులుగా అవుతూ ఉంటారు. 2. మేము భగవంతుని విద్యార్థులము అనే నష ఎవరికైతే ఉంటుందో వారికి అతీంద్రియ సుఖము అనుభవం అవుతోంది. పాట: నా మనోద్వారము వద్దకు ఎవరు వచ్చారు? ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. తండ్రి తన పిల్లలకు అర్థం చేయిస్తున్నారని ఏ ఇతర సంస్థలో చెప్పరు. పిల్లలందరికీ తండ్రి ఒక్కరేనని పిల్లలైన మీకు తెలుసు. అందరము సోదరులమే. ఆ తండ్రి నుండి పిల్లలకు తప్పకుండా వారసత్వము లభిస్తుంది. ఇది సంగమ యుగము. ఈ సంగమ యుగంలోనే ముక్తి జీవన్ముక్తులు లభిస్తాయని మీరు సృష్టి చక్ర చిత్రమును చూపి బాగా అర్థం చేయించవచ్చు. పిల్లలైన మీరు జీవన్ముక్తికి వెళ్తారు. మిగిలిన వారందరూ ముక్తి ధామానికి వెళ్తారు. సద్గతిదాత, ముక్తిదాత, మార్గదర్శకుడు అని వారినే అంటారు. రావణ రాజ్యంలో లెక్కలేనంతమంది మనుష్యులు ఉన్నారు. రామరాజ్యంలో ఒకే ఆది సనాతన దేవీ దేవత ధర్మము ఉండేది. వారిని ఆర్యులని, వీరిని అనార్యులని అంటారు. ఆర్యులనగా పరివర్తన చెంది బాగుపడినవారు, అనార్యులనగా పరివర్తన అవ్వని వారు. ఆర్యుల నుండి అనార్యులుగా ఎలా అయ్యారో ఎవరికీ తెలియదు.
ఆర్య అనేది ఏ ధర్మము కాదు. ఆర్యులనగా పరివర్తన చెందిన దేవతలు. వారే 84 జన్మలు తీసుకున్న తర్వాత అనార్యులుగా అవుతారు. ఎవరైతే అత్యంత ఉన్నతులైన పూజ్యులుగా ఉండేవారో వారే పూజారులుగా అయ్యారు. హంసో అర్థం కూడా తండ్రియే అర్థం చేయిస్తున్నారు. మెట్ల చిత్రము ద్వారా అర్థం చేయించడం చాలా బాగుంటుంది. ఆత్మయే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అని అనడం తప్పు. ఇది చాలా పెద్ద నాటకము. మనమే పూజ్యుల నుండి పూజారులుగా అయ్యామని మీకు తెలుసు. అనగా మనమే దేవతలుగా ఉండేవారము. దేవతల నుండి క్షత్రియులుగా అవుతాము. మెట్లు తప్పకుండా దిగుతాము కదా. ఇది కూడా ఒక లెక్క. 84 జన్మలు ఎవరు తీసుకుంటారు? మీకు మీ జన్మల గురించి తెలియదని నేనే మీకు తెలుపుతాను అని తండ్రి చెప్తున్నారు. ఇది చక్రము. ఇందులో మనమే దేవతలు, క్షత్రియులు మొదలైన వారిగా అవుతాము. 21 జన్మలు అను మాట ప్రసిద్ధి చెందింది. మనుష్యులకు ఈ విషయాల గురించి తెలియనే తెలియదు. తమో ప్రధానముగా ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే జ్ఞానము పూర్తిగా లభిస్తోంది. అయితే కొంతమంది మాత్రమే కష్టం మీద అర్థం చేసుకుంటారు. అందుకే కోట్ల మందిలో ఏ ఒక్కరో వచ్చి ఈ జ్ఞానము తీసుకొని దేవతా ధర్మము వారిగా అవుతారని మీరు అంటారు. ఇందులో ఆశ్చర్యపడే అవసరము లేదు. చక్రము చిత్రమును చూపి అర్థం చేయించడం సులభము. ఇది సత్యయుగము, ఇది కలియుగము అని చెప్పండి. ఎందుకంటే సత్యయుగంలో చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. వృక్షం చిన్నదిగా ఉంటుంది, తరువాత వృద్ధి చెందుతుంది. ఈ వృక్షం గురించి ఎవ్వరికీ తెలియదు. అంతేకాక బ్రహ్మను గురించి అతి కష్టం మీద అర్థం చేసుకుంటారు. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు తప్పకుండా కావాలి కదా అని చెప్పండి. ఈ బ్రాహ్మణులు దత్తు తీసుకోబడిన పిల్లలు. ఆ బ్రాహ్మణులు గర్భజనిత పిల్లలు అనగా కుకవంశావళులు. వీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. ఇది పరాయి రావణ రాజ్యము. తండ్రి వచ్చి రామరాజ్యం స్థాపన చేయవలసి వస్తుంది. కావున వారు ఎవరి శరీరంలోనో ప్రవేశిస్తారు కదా.
ఈ వృక్షము చిత్రం చూడండి. ఈ బ్రహ్మ చిట్ట చివరిలో నిలబడి ఉన్నారు. వృక్షము శిథిలావస్థలో ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను అనేక జన్మల అంతిమ జన్మలో ప్రవేశిస్తాను. ఇది ఇతని అంతిమ 84వ జన్మ. వృక్షము క్రింది భాగంలో తపస్సు చేస్తున్నారు. మనము ఇతనిని భగవంతుడని అనము. ప్రపంచంలోని వారు భగవంతుణ్ణి సర్వవ్యాపిగా చేసి రాయి రప్పలలో ఉన్నారని అనేశారు. అందుకే స్వయం వారు కూడా పూర్తి రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. దేవతల విషయమే భిన్నమైనది. ఇప్పుడు మీరు చదువుకొని ఈ పదవిని పొందుతారు. ఇది ఎంతో ఉన్నతమైన చదువు. ఈ దేవతలను భగవాన్ భగవతి అని కూడా అంటారు. ఎందుకంటే మీరు పవిత్రులు. అంతేకాక స్వయం భగవంతుని ద్వారానే ఈ ధర్మస్థాపన జరుగుతోంది. కావున తప్పకుండా భగవాన్ భగవతిగా అయి ఉండాలి. కానీ వారిని మహారాజా మహారాణి అని అంటారు. ఇకపోతే శ్రీ లక్ష్మీనారాయణులను భగవాన్ భగవతి అనడం కూడా ఒక అంధవిశ్వాసము. ఎందుకంటే భగవంతుడు ఒక్కరే కదా. మీరు శివశంకరులను కూడా వేరు చేసి తెలుపుతారు. ఇది విని వారు దేవతలను కూడా వీరు ఎత్తేస్తారని గౌరవించరని అంటారు. మీ బుద్ధిలో పూర్తి చక్రమంతా ఉంది. అయితే మహారైతులైన వారు మాత్రమే దీనిని బాగా అర్థం చేయించగలరు. చాలామంది భలే వింటారు, కానీ వారి బుద్ధిలో నిలవదు. అటువంటి వారు ఏ పదవిని పొందుతారు? అతి తక్కువ విలువగల దాస దాసీలుగా అవుతారు. పోను పోను మీకు సాక్షాత్కారాలు అవుతాయి. అయితే ఆ సమయంలో ఏమీ చెయ్యలేరు. సమయం పూర్తయిన తరువాత ఇంకేం చెయ్యగలరు? కావున బాబా అప్రమత్తం చేస్తూ ఉంటారు. అయితే అందరూ పైకి ఎక్కిపోవడం అనగా గొప్ప పదవిని పొందడం జరిగే పని కాదు. బుద్ధిరూపీ పాత్ర శుద్ధంగా లేదు. బుద్ధిలో చెత్తా చెదారము నిండి ఉంది. ఇందులో పురుషార్థం చాలా బాగుండాలి. చిత్రాలను చూపి అర్థం చేయించేందుకు చాలా మంచి అభ్యాసం ఉండాలి. లేకుంటే చివరిలో చాలా పశ్చాత్తాప పడవలసి ఉంటుంది.
ఇప్పుడిక్కడ ఆత్మకు భోజనం లభిస్తూ ఉంది. ఇవన్నీ అందరికీ అర్థం చేయించవలసిన విషయాలు. ఇందులో భయపడే విషయమేదీ లేదు. పెద్ద పెద్ద నగరాలలో, స్థానాలలో ప్రదర్శనీలు, మ్యూజియంలు ఉంటే పేరు ప్రసిద్ధి చెందుతుంది. అందరి వద్ద వారి అభిప్రాయాలు లిఖితపూర్వకంగా వ్రాయించి వాటిని కూడా అచ్చు వేయించాలని బాబా చెప్తున్నారు. పిల్లలు చాలా సేవ చేయాలి. వీరు అర్థం చేసుకునేవారా కాదా అని కూడా పరిశీలించాలి, అనగా చాలా పరీక్షించాలి. చిత్రము చూపించి ఇది నూతన ప్రపంచం, ఇది పాత ప్రపంచము అని అర్థం చేయించాలి. ఈ విషయాన్ని ఎవరైనా అర్థం చేసుకోగలరు. కేవలం సమయాన్ని చాలా ఎక్కువ చేసేశారు. అందువలన మనుష్యులు భ్రమలో పడి ఉన్నారు. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎవరైతే దేహీ అభిమానులుగా ఉంటారో వారికి మాత్రమే అతీంద్రియ సుఖము ఉండగలదు. కేవలం ఉపన్యాసం వలన పని జరగదు. ఉపన్యసించినప్పుడు కూడా నేను ఆత్మిక సోదరుడను, సోదర ఆత్మకు అర్థం చేయిస్తున్నాను అని భావించాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు చాలా కష్టపడాలి. కానీ పిల్లలు క్షణక్షణము మర్చిపోతారు. తండ్రియే వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉండినారు అనే గాయనము కూడా ఉంది. దీని అర్థం కూడా మీకు మాత్రమే తెలుసు. మహారథులైన వారు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చాలా ఎక్కువగా చేయాలి. అప్పుడే స్వయాన్ని శక్తివంతులుగా భావిస్తారు. ఎవరైతే స్వయాన్ని ఆత్మ అనే భావించరో వారింకేం ధారణ చేయగలరు? స్మృతి ద్వారానే మీలో శక్తి నిండుతుంది. జ్ఞానాన్ని శక్తి అని అనరు. యోగ శక్తి లేక యోగ బలము అని అంటారు. యోగ బలము ద్వారానే మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. ఇప్పుడు మీరు చాలామందిని మీ సమానంగా తయారు చేయాలి. ఎంతవరకు మీ సమానముగా తయారు చెయ్యరో అంతవరకు వినాశనము జరగదు. పెద్ద యుద్ధము మొదలైనా అది నిలిచిపోతూ ఉంటుంది. ఇప్పుడు చాలామంది వద్ద బాంబులున్నాయి. ఈ బాంబులు అలాగే ఉంచుకునే వస్తువులు కాదు. పాత ప్రపంచ వినాశనము మరియు ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన జరిగే తీరాలి.
కొంత సమయం తర్వాత అందరూ ఇది అదే మహాభారత యుద్ధము అని అంటారు. భగవంతుడు కూడా ఉన్నారు. మీ వద్దకు ఎప్పుడైతే చాలామంది వస్తారో అప్పుడు అందరూ అంగీకరించడం మొదలు పెడతారు. ఈ సంస్థ చాలా వృద్ధి చెందుతూ ఉందని, ఇందులో చాలా శక్తి ఉందని ఒప్పుకుంటారు. మీరు స్మృతిలో ఎంత ఎక్కువగా ఉంటారో అంత ఎక్కువగా మీలో శక్తి నిండుతుంది. తండ్రి స్మృతి ద్వారా మాత్రమే మీరు ఇతరులకు ప్రకాశాన్ని ఇస్తారు. ఈ దాదా కూడా ఈ పిల్లలు నాకంటే చాలా బాగా సర్వీసు చేస్తారని అంటారు. ఇప్పుడు ఇంకా కొంత సమయం ఉంది. యోగంలో ఎవ్వరూ యథార్థ రీతిలో ఉండలేరు. యోగంలో తక్కువగా ఉన్నాము కనుక ఖచ్చితంగా బాణము తగలడం లేదని స్వయం మీరు కూడా ఫీల్ అవుతారు. భగవంతుడు కుమారీలలో జ్ఞాన బాణాలు నింపుతారు. మీరు ప్రజాపిత బ్రహ్మ కుమారులు కుమారీలు కదా. ఇతడు బ్రహ్మ. మీరు దత్తత తీసుకోబడిన పిల్లలు. సృష్టికర్త ఒకే ఒకరు. మిగిలిన వారందరూ చదువుకుంటున్నారు. వారిలో ఈ బ్రహ్మ కూడా వస్తారు. కావున ఈ బ్రహ్మ రచన అయ్యారు కదా. మీరు దేవతలుగా అయ్యేవారు దైవీ గుణాలను ధారణ చేస్తున్నారు. అక్కడక్కడ రెండు చక్రాలు జ్ఞానంలో నడవలేరు. అనగా దంపతులు జ్ఞానంలో నడవలేరు. ఇసుకలో నిలబడినట్లు ఉంటారు. బాబా పేర్లు చెప్పరు. అయితే బాబా సత్యమే చెప్తున్నారని భావించాలి. పిల్లలు కూడా ఎవరికైతే పరస్పరం ఒకరితో ఒకరికి పని ఉంటుందో వారు ఒకరి స్వభావాన్ని మరొకరు తెలుసుకోగలరు. మనమే శిరోకిరీటంగా ఉండేవారమని ఇప్పుడు మళ్ళీ అలా అవుతామని పిల్లలు భావిస్తారు. మీరు ఎవరికైనా ఈ జ్ఞానం అర్థం చేయిస్తే వారు మొదట అంగీకరించేందుకు తయారుగా ఉండరు. తరువాత నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకుంటారు. దీనికి చాలా బుద్ధి కావాలి. ఆత్మలో బుద్ధి ఉంది. ఆత్మ సత్ చిత్ ఆనంద స్వరూపం. ఇప్పుడు పిల్లలైన మిమ్ములను దేహీ అభిమానులుగా తయారు చేయడం జరుగుతోంది. ఎంతవరకు తండ్రి రారో అంతవరకు ఎవ్వరూ దేహీ అభిమానులుగా అవ్వలేరు. ఇప్పుడు తండ్రి ఆత్మాభిమాని భవ అని చెప్తున్నారు. నన్నొక్కడే స్మృతి చేస్తే నా నుండి శక్తి లభిస్తుంది. ఈ ధర్మం చాలా శక్తివంతమైనది. మొత్తం విశ్వముపై రాజ్య పాలన చేస్తారు. ఇదేమైనా తక్కువ విషయమా? తండ్రితో యోగం జోడించడము ద్వారా మీకు శక్తి లభిస్తుంది. ఇది కొత్త విషయం. దీనిని మంచి రీతిగా అర్థం చేయించవలసి ఉంటుంది.
ఆత్మల అనంతమైన తండ్రి వారే. వారే నూతన ప్రపంచ రచయిత. కావున శివుడు వచ్చి ఏం చేస్తారో, వారి కర్తవ్యం ఏమిటో అందరికీ అర్థం చేయించండి. కృష్ణ జయంతి, శివ జయంతి రెండింటినీ ఆచరిస్తారు. ఇప్పుడు వీరిరువురిలో పెద్దవారు ఎవరు? అత్యంత ఉన్నతమైన వారు నిరాకారుడు. ఆయన ఏం చేశారని శివ జయంతిని ఆచరించడం జరుగుతోంది? కృష్ణుడు ఏం చేశారు? పరమపిత పరమాత్మ సాధారణ వృద్ధ శరీరంలో వచ్చి స్థాపన చేస్తారని వ్రాయబడి ఉంది. అనేక రకాలైన మత మతాంతరాలు ఉన్నాయి. శ్రీమతమైతే ఒక్కటే, దాని ద్వారానే మీరు శ్రేష్టంగా అవుతారు. మానవ మతము ద్వారా శ్రేష్టంగా ఎలా అవుతారు? ఈ ఈశ్వరీయ మతము మీకు ఒక్కసారి మాత్రమే సంగమ యుగంలో లభిస్తుంది. దేవతలైతే వారి మతమును ఇవ్వరు. మనుష్యుల నుండి దేవతలుగా అవుతారు అంతే. అంతటిలో సమాప్తం. అక్కడ గురువులు మొదలైన వారిని కూడా ఆశ్రయించరు. ఇక్కడ మనుష్యులు గురువుల నుండి సలహా తీసుకుంటారు. కావున మేము రాజయోగులమని వారికి యుక్తిగా అర్థం చేయించాలి. హఠయోగులు ఎప్పుడూ రాజయోగాన్ని నేర్పించలేరు. వారు నివృత్తి మార్గానికి చెందినవారు. తీర్థయాత్రలకు ప్రవృత్తి మార్గము వారే వెళ్ళవలసి ఉంటుంది. పిల్లలైన మీరు ఏ విషయాలలోనూ భ్రమపడరాదు, సంశయపడరాదు. ఇది తయారైన డ్రామా. ఇది అనేక సార్లు పునరావృతం అవుతూ ఉంటుంది. మీ సర్వీసు కూడా కల్పకృతం వలె జరుగుతోంది. డ్రామాయే మీతో పురుషార్థం చేయిస్తుంది. అది కూడా మీరు కల్పకృతం వలె చేస్తారు. పురుషార్థం చేసేవారి నడవడిక ద్వారా మీరు అర్థం చేసుకోగలరు. అప్పుడే ప్రదర్శనలో వచ్చు గ్రూపును చూసి వారికి తగినట్లు గైడ్ను ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మంచి రీతిలో అర్థం చేయించగలరు. చదివించే తండ్రికి పురుషార్థం ఎవరు మంచి రీతిగా చేస్తున్నారో బాగా తెలుసు. ఎంతో విశాలమైన అనంతమైన బుద్ధి కలవారిగా తయారు చేస్తారు. మేము ఎవరి పిల్లలము అనే నష పిల్లలైన మీకు ఉండాలి. స్వయం భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు. ఎవరైనా చదవలేకుంటే పారిపోతారు. వీరు నా పిల్లలు కారని భగవంతుడు కూడా అర్థం చేసుకుంటారు. భగవంతుని పిల్లలు ఎవరైతే ఒకప్పుడు చదువుకునేవారో వారు పారిపోయి ఆ తర్వాత కొంత అర్థమవుతూ మళ్ళీ చదువుకోవడం మొదలు పెట్టడం మీరు గమనిస్తారు.
మళ్ళీ యోగంలో బాగా ఉన్నట్లయితే ఉన్నతమైన పదవిని పొందగలరు. ఇటువంటి పాఠశాలను వదిలిపెట్టి మేము చాలా సమయం వృధా చేశామని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు తండ్రి నుండి తప్పకుండా వారసత్వం తీసుకుంటామని భావిస్తారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ లేక బాబా బాబా అంటూ రోమాంచితమైపోవాలి. బాబా మనకు ఉన్నత పదవిని ప్రాప్తి చేయిస్తారు. మనము ఎంతో భాగ్యశాలురము. గడియ గడియ తండ్రి స్మృతిలో ఉండి వారి ఆదేశానుసారము నడుస్తూ ఉంటే చాలా ఉన్నతి జరగగలదు. అప్పుడు మళ్ళీ వారిని అందరూ చాలా గౌరవిస్తారు. బాబా చెప్తున్నారు, చదువుకున్న వారి ముందు చదువుకోని వారు బరువులు మోస్తారు. దేహాభిమానంలో ఉన్నవారికి దైవీ గుణాల ధారణ జరగదు. మీ ముఖము ఫస్ట్ క్లాస్గా ఉండాలి. ఎవరినైతే భగవంతుడు చదివిస్తున్నారో వారిని అతీంద్రియ సుఖమును గురించి అడగమని అంటారు. చదువుపై ఎంతో అటెన్షన్ ఉండాలి. శ్రీమతమును అనుసరించాలి. మీ యోగ శక్తి వలన విశ్వం కూడా పవిత్రమైపోతుంది. మీరు యోగుల ద్వారా విశ్వాన్ని పవిత్రంగా చేస్తారు. ఇది అద్భుతం కదా. గోవర్ధన పర్వతాన్ని వ్రేలితో ఎత్తాలి. ఈ చీచీ ప్రపంచాన్ని ఎవరు పవిత్రంగా చేశారో వారి గుర్తే గోవర్ధన పర్వతం ఎత్తడం. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1, సత్యమైన జ్ఞానాన్ని బుద్ధిలో ధారణ చేసుకునేందుకు బుద్ధిరూపీ పాత్రను శుద్ధంగా స్వచ్ఛంగా తయారు చేసుకోవాలి. వ్యర్థ మాటలను బుద్ధి నుండి తొలగించి వేయాలి. 2, దైవీ గుణాల ధారణ, చదువులపై పూర్తి గమనమిచ్చి అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేయాలి. మేము భగవంతుని పిల్లలము, వారే మమ్ములను చదివిస్తున్నారు అన్న నష సదా ఉండాలి. బాబా వరదానంనిస్తున్నారు. నిశ్చయం యొక్క పునాది ద్వారా సంపూర్ణత వరకు చేరుకునే నిశ్చయ బుద్ధి నిశ్చింత భవ. వివరణ: ఈ బ్రాహ్మణ జీవితంలో నిశ్చయమే సంపన్నతకు పునాది. ఈ పునాది గట్టిగా ఉంటే సహజంగా మరియు వేగంగా సంపూర్ణత వరకు చేరుకోవడం నిశ్చితం. ఎవరికైతే యథార్థంగా నిశ్చయబుద్ధి కలవారిగా ఉంటారో వారు సదా నిశ్చింతగా ఉంటారు.
యథార్థ నిశ్చయం అంటే మీ ఆత్మ స్వరూపాన్ని తెలుసుకోవటం, అంగీకరించడం, దాని అనుసారమే నడుచుకోవటం. అంతేకాక తండ్రి ఎవరో, ఎలా ఉంటారో, ఏ రూపంలో పాత్ర చేస్తారో దానిని యథార్థంగా తెలుసుకోవటం. ఇటువంటి నిశ్చయబుద్ధి కలవారు విజయులుగా ఉంటారు. స్లోగన్: తమ సమయాన్ని, సుఖాలను, ప్రాప్తులు కావాలనే కోరికను అందరి కొరకు దానం చేసేవారే మహాదానులు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబుల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ప్రారంభంలో ఎలా అభ్యాసం చేసేవారంటే నడుస్తూ ఉంటారు, కానీ స్థితి ఎలా ఉండేదంటే ఇది ఏదో లైట్ పోతూ ఉంది అని ఇతరులు భావించేవారు. వారికి శరీరాలు కనిపించేవి కావు. ఈ అభ్యాసముతోనే ప్రతి పేపర్లో పాస్ అయ్యారు. అలాగే ఇప్పుడు చాలా చెడు సమయం రానున్నది కనుక డబుల్ లైట్గా ఉండే అభ్యాసాన్ని పెంచండి. ఇతరులకు సదా మీ లైట్ స్వరూపం కనిపించాలి. ఇదే మీకు రక్షణ. వారు లోపలకు రావాలి, లైట్ యొక్క కోటను చూడాలి. ఓం శాంతి.